ఏంటి బాగా కోపంగా ఉందా, చిరాగ్గా ఉందా, ఏడుపు వస్తుందా, స్ట్రెస్ ఎక్కువగా ఉందా, డిప్రెషన్ మరీ దారుణంగా ఉందా, ఎవరిని ఏం చేయాలో తెలియక మీలో మీరు మదన పడిపోతూ ఏడుస్తూ ఖాళీగా కూర్చొని ఏం చేయాలో తెలియక ఇంకా ఎక్కువ బాధపడిపోతూ ఉన్నారా? అయితే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. ఇంతకీ మీరందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే మాత్రం చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome to our channel ఇల్లు HARIVILLU healthy life style అండి. మన యొక్క లైఫ్ స్టైల్ హెల్తీగా హ్యాపీగా లివ్ చేయడానికి మన వంతు ప్రయత్నాలు మనం ఎన్ని చేసినా ఆ దేవుడి యొక్క బ్లెస్సింగ్స్ ఎప్పుడూ కూడా మనతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ఇదైతే ఏంటి అంటే కనుక జొన్న పిట్టికి జొన్నలు నానబెట్టేశాను. ఆ తర్వాత పాల తాలికలకి బియ్యం కూడా నానబెట్టేశాను. ఇక ఆ తర్వాత పాల తాలికల్లోకి కొంచెం సగ్గుబియ్యం వేస్తానండి, సగ్గుబియ్యం కూడా నానబెట్టేశాను. ఆ తర్వాత కందిపప్పు కూడా నానబెట్టేశాను, ముద్దపప్పుకు అనమాట. ఇవన్నీ కూడా ఆర్డర్ ఉంది. ఇక ఆ తర్వాత నేను ఆ రోజు బ్రేక్ఫాస్ట్కి గోధుమ పిండి దోశలు వేసుకుంటున్నాను. లైక్ ఎలా అంటే గోధుమ పిండిలో ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, జీలకర్ర, ఉప్పు, కరివేపాకు వేసుకొని చక్కగా దోశలు వేసుకొని ఇంట్లో ఉన్న ఆవకాయతో కనుక సర్వ్ చేసుకుంటే సూపర్ సూపర్ టేస్టీగా ఉంటాయండి. ఎప్పుడైనా ఊరు నుంచి వచ్చినప్పుడు ఇంట్లో ఏం టిఫిన్ పిండిలు లేవు, దోశ బ్యాటర్స్ లేవు, వర్క్ ఎక్కువగా ఉంది అనుకున్నప్పుడు కనుక మీరు కనుక ఈ టిఫిన్ ట్రై చేస్తే చాలా మంచిగా ఉంటుంది. ఈ వీడియో నా యొక్క డే రొటీన్ అండి. మొత్తం మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఎలా చేశాను, డీప్ క్లీనింగ్ ఎలా పెట్టుకున్నాను ఈ వీడియోలో షేర్ చేస్తాను. తప్పకుండా స్కిప్ చేయకుండా చూడండి. ఇంతకీ నేను స్టార్టింగ్లో చెప్పాను కదా, ఏంటి మీకు స్ట్రెస్గా ఉందా, డిప్రెషన్గా ఉందా, ఏడుపు వస్తుందా అని చెప్పి. ఈ వీడియో ఏంటి అనుకుంటున్నారా? ఉండండి చెప్తాను. మనకి ఎప్పుడైనా సరే ఏదైనా విషయం నచ్చకపోయినా, కోపం వచ్చినప్పుడు, డిప్రెషన్గా ఉన్నప్పుడు చాలా ఏడుపు వచ్చేస్తుంది, చాలా బాధ కలుగుతుంది. అలాంటప్పుడు మీరు ఒళ్ళు అలిసిపోయేంత పనులు పెట్టుకోండి. ఏ పని లేకపోయినా కల్పించుకొని పని పెట్టుకోండి. ఈరోజు ట్రెడిషనల్ ఫుడ్స్లో ఆర్డర్స్ అనేవి తక్కువగా ఉన్నాయి. కొంచెం నా పర్సనల్ ఇష్యూస్ వల్ల, నా పర్సనల్ ప్రాబ్లమ్స్ వల్ల నేను కొంచెం స్ట్రెస్గా ఉన్నాను. దానికి సంబంధించిన హెడేక్ అయితే మాత్రం 1 వీక్ నుంచి నన్ను విసిగిస్తుందనమాట. ఏంటి నేను ఇలా ఉన్నాను అన్నట్లుగా అనుకొని హోమ్ మేడ్గా ఒక ఆయిల్ తయారు చేసుకొని శుభ్రంగా తలక పెట్టేసుకొని పనికిరాని పనులు కూడా నేను చేస్తున్నాను. అంటే నా ఇల్లు అనేది నీట్గానే ఉంటుంది, బట్ ఇంకా డీప్ క్లీన్ చేయాలి, ఇంకా మంచిగా చేసుకోవాలి, నా యొక్క స్ట్రెస్ పోవాలి, నేను అలిసిపోవాలి అనుకొని ఏం చేశానంటే మొత్తం ప్రతి ఒక్క రూము, ప్రతి ఒక్క షెల్ఫ్ క్లీన్ చేసేసుకున్నానండి. ఇంకా మార్నింగ్ 5 o'clockకి స్టార్ట్ చేస్తే సాయంత్రం 8 o'clock అయిందనమాట. ఇంకా ఏం చేస్తాం, శుభ్రంగా తిని హాయిగా తలస్నానం చేసి హ్యాపీగా పడుకుంటాం అనమాట. మరి ఇంకా మీరు అంతగా నిద్ర రావాలి అంటే పిచ్చిగా ఒళ్ళు అలసిపోవాలి. అందుకని నేనైతే కనుక ఈ వీడియో షూట్ చేయాలని చేయలేదు, ఎందుకో సర్దుకినాక కొంచెం కొంచెం పనుల్లో ఉన్నప్పుడు నాకు గుర్తొచ్చింది, అరే ఈ వీడియోస్ మీకు షేర్ చేస్తే నేను ఉపయోగపడుతుందేమో అన్నట్లుగా అనమాట. ఇక నేను మీ అందరికీ షేర్ చేసే లోపే టైం 9:30 అయిపోయిందండి. ఇక బెడ్రూమ్ అయితే క్లీన్గా చేసేసాను, లైక్ బెడ్షీట్స్ చేంజ్ చేసేసాను, ప్రతి ఒక్క షెల్ఫ్లో ఉన్న మొత్తం బట్టలు శుభ్రంగా మడతలు పెట్టేసుకొని నీట్గా పేపర్స్ వేసేసి కొంచెం జవ్వాది చల్లుకొని పెట్టేసుకున్నాను. ఇక డ్రెస్సింగ్ టేబుల్ తుడిచేసుకున్నాను, ఆ రూమ్లో మొత్తం శుభ్రంగా బూజులు దులిపేసుకున్నాను. ఇక ఆ తర్వాత నేను ఇంకొక అమ్మాయి అయితే కనుక చేస్తూ ఉన్నాం అనమాట. ఇంకా వర్క్ అనేది ఇంకా ప్రతి ఒక్క రూమ్ అని చెప్పాను కదా, ప్రతి ఒక్క షెల్ఫ్ అని చెప్పాను కదా, వంటగది కూడా దారుణంగా ఉంటుందండి. ఎందుకంటే మన ట్రెడిషనల్ ఫుడ్స్లో ఆర్డర్స్ ముఖ్యం కాబట్టి ఇవన్నీ నేను పట్టించుకోను. అంటే లైక్ ఏంటి, నాకు ఈరోజు అన్నం కూర వండేసుకున్నానా పక్కన పెట్టేశానా అన్నట్లుగా అనమాట. అన్నీ కూడా హ్యాండిల్ చేయలేను కదా, కానీ నేను కొంతవరకు కొంత ఇంపార్టెన్స్ అనేది ఇచ్చుకుంటాను. నా వరకు నేను తిరిగే అంటే ఏమంటారు, నేను వండే ఏరియాని కానీ అవన్నీ నీట్గా ఉంచుకుంటాను. ఇక గరిటెలు, స్పూన్స్, ఇక అమ్మవారి యొక్క ఫోటో దగ్గర మనీ ప్లాంట్స్ ఇవన్నీ నీట్గా పెట్టుకున్నాను. నా యొక్క కంఫర్ట్ని బట్టి నేను సర్దుకున్నానండి. నాకు కావాల్సిన చిన్న చిన్న గిన్నెలన్నీ ముందు పెట్టేసుకున్నాను. ఇక తర్వాత అమ్మాయికి గోంగూర చికెన్ పికిల్ ఇచ్చేస్తున్నాను అనమాట. ఇక ఆ తర్వాత ఇంకోండి మన మిక్సీలు చూసారు ఎన్ని ఉన్నాయి, 2 మిక్సీలు, ఒక వాటర్ కిట్లు అండి, నా యొక్క డైలీ ఇన్స్ట్రుమెంట్స్ అనమాట అవి. ఇక ఆ తర్వాత వస్తువులు, ఇక ఆ తర్వాత ప్లేట్స్, గిన్నెలు, కప్పులు ఇవన్నీ మీకు తెలిసిందే, మీ ఇంట్లో ఉన్నవే. ఏంటి ఇలా ఉంది అని అనుకోవద్దు, నచ్చినా నచ్చకపోయినా తప్పకుండా చూడండి, ఎందుకంటే నా కంఫర్ట్ జోన్లో నేను సర్దుకున్నాను అనమాట. ఇక ఇలా ఉండగా ఇంకా నేను ఈ యొక్క వీడియో అనేది ఆదివారం వీడియో అండి, సండే వ్లాగ్ అనమాట. ఇక శుక్రవారం శనివారం మనం గడప పూజలు చేసుకుంటాము, దీపం పెట్టేసుకుంటాం కదా, అందుకని గడపలు అంత నీట్గా ఉన్నాయి. ఈ కతర గిన్నెలు చూసారా ఎన్ని ఉన్నాయో బాబోయ్, మామూలుగా కాదండి. ఇల్లు సర్దామంటే ఎక్కడ లేని గిన్నెలన్నీ వచ్చేస్తాయి అన్నమాట. ఇక నేను ఇలా చేసుకుంటూ ఉండగా ఇక శుభ్రంగా అయిపోయినాయండి. ఇప్పుడు టైం వచ్చేసరికల్లా మాకు 2:30 అయిపోయింది అనమాట. ప్రతి ఒక్క రూమ్ కూడా అయిపోయింది. లైక్ చూసారా, ఇవన్నీ కూడా మన దగ్గర ఎప్పుడు కూడా కరివేపాకు ఒక బస్తా, మునగాకు ఒక బస్తా, ఆ వడియాలు, చల్లమిరపకాయలు ఇలా ఉంటాయి అన్నమాట. నీట్గా అలా పెట్టేస్తాను. ఇక ఆ తర్వాత డేక్షాలు, బేసిన్లు, మనం వంట వండుకునే వస్తువులు ఇవన్నీ కూడా పక్కన పెట్టేస్తాను. శుభ్రంగా చిమ్మేసుకొని తుడిచేసుకొని అక్కడ ధూపం వేసేస్తాను. ఇంకా ఆ డోర్ని క్లోజ్ చేసేస్తానండి.
ఇక ఆ తర్వాత మధ్యాహ్నం 2:30 అయిపోయింది. ఇంక లంచ్ చేయాలి కదండి, ఇంక అందుకని సింగిల్ పాలిష్ రైస్ అనేది పెట్టేశాను. వంకాయ ఫ్రై అనమాట. చికెన్ ఫ్రై కూడా కొంచెం ఉంది మార్నింగ్ చేసింది, అందుకని అది కొంచెం అది కొంచెం వేసేసుకొని తిందాంలే అన్నట్లుగా పెట్టేశాను. ఇక ఆ తర్వాత గిన్నెలు అమ్మాయి తోముతుంటే నేను కడిగేశానండి. ఇంకా ఇలా చేస్తూ ఉండగానే నేను అటు చేస్తున్నాను ఇటు చేస్తున్నాను. లైక్ ఎలా అంటే గిన్నెలు కడిగాలి, అటు వంట చేయాలి, ఇంకా మరి తినాలి కదా. మనమంటే ఎట్లనే ఉండొచ్చు, కానీ మన ఇంటికి వచ్చిన వాళ్ళకి భోజనం పెట్టాలి కదా అన్నట్లుగా అనమాట. ఇంకా ఆ 2 ప్లేట్స్ చూసారా, ఇంకా చికెన్ ఫ్రై, ఆవకాయ అండ్ కర్రీ. ఎన్ని కర్రీస్ ఉన్నా ఏమున్నా పచ్చడి కారపొడి కంపల్సరీ కావాలండి నాకైతే మాత్రం. ఇంకా హ్యాపీగా తినేసాను అనమాట. ఇంకా ఇవన్నీ పక్కన పెడితే మీలో ఎంతమంది ఇలా చేస్తారు? స్ట్రెస్ ఉన్నప్పుడు, వర్క్ లోడ్ ఎక్కువ ఉన్నప్పుడు, డిప్రెషన్గా ఉన్నప్పుడు మీరేం చేస్తారో ప్లీజ్ కామెంట్ చేయండి. ఎందుకంటే ఎవరికైనా ఉపయోగపడవచ్చు కదా. నేనైతే కనుక ఇలా వర్క్ హెవీగా పెట్టుకుంటాను, అప్పుడు ఇంకా హాయిగా ఉంటాను, ఎటువంటి పరంగా ఆలోచించను. ఆలోచించినంత మాత్రాన మనం ఏమన్నా చేయగలమా? ఆ దేవుడి యొక్క రాత ఎలా అయితే రాస్తాడో మనకి అలానే జరుగుతుందండి. మనం ఎన్ని అనుకున్నా ఎన్ని చేసినా అవి జరగనే జరగదనమాట. అందుకని మన వంతు ప్రయత్నంగా మనం ఏమైతే చేయగలమో అంతవరకు చేసుకుంటూ వెళ్ళడమే, మిగతాది దేవుడి మీద భారం వేయడమేనండి. నారు పోసిన వాడు నీరు పోయడా, మనం పుట్టించిన వాళ్ళు మనం బతికించలేడా అనుకొని మనం వెళ్ళిపోతూ ఉంటే కనుక ఎటువంటి సమస్యలు ఉండవు. నేను ఒక్కటే సలహా ఇస్తాను, కూర్చొని ఏడవటం కంటే లేచి వర్క్ చేయడం చాలా బెటర్ అంటాను. ఆ ఏం వర్క్ అంటే మీకు తగ్గట్టుగా, అంటే మీ యొక్క ప్రొఫెషనల్గా పర్సనల్ వర్క్స్ కానీ, ఆ ప్రొఫెషనల్ బిజినెస్ వర్క్స్ కానీ, లేకపోతే ఇల్లు డీప్ క్లీన్ కానీ, ఓన్లీ లేడీస్కి మాత్రమే చెప్తున్నాను. ఎందుకంటే మనమే సైకలాజికల్గా ఎక్కువ బాధపడతాం. లైక్ ఏంటంటే మనమే ఇంట్లో ఉంటాం కాబట్టి ఎక్కువగా చిన్న చిన్న విషయాలకు కూడా ఎక్కువ బాధపడిపోయి ఎక్కువగా ఆలోచించి ఆరోగ్యాల్ని పాడు చేసుకుంటాం కాబట్టి, గొడవలు పడుతూ ఉంటాం కాబట్టి, అలా కాకుండా ఇంట్లో ఇంకా ఏదైనా వర్క్స్ ఉంటే అవి కంప్లీట్ చేసేసుకొని మన హెల్త్ని కాపాడుకుంటే మనం కూడా 10 రోజులు ఎక్కువ బతకొచ్చు అన్నట్లుగా అనమాట. ఇంకా కింద అయితే మాత్రం శుభ్రంగా అన్ని పనులు అయిపోయినాయండి. మొత్తం బూజులు దులిపేసాము, ఇల్లులు చిమ్మేసుకున్నాము, తుడిచేసుకున్నాము, గిన్నెలు తోమేసుకున్నాము, షెల్ఫ్లు మొత్తం సర్దేసాము, ఇంకా మొత్తం చుట్టుపక్కల అంతా కూడా కడిగేసాము. ఎంత పెద్ద ఇల్లు అంటే చాలా పెద్ద గచ్చు ఉంటుందండి, అంతా కూడా కడిగేసాము. ఇంకా ఆ తర్వాత 3:30 4 అలా అయిపోయిందండి మాకు ఇదంతా అయ్యేసరికి. ఇంకా ఆ తర్వాత ఇంకా డాబా కూడా ఊడ్చేద్దాము, పని అయిపోతుంది కదా అన్నట్లుగా ఇంకా మొత్తం పైకి వచ్చేసేసి ఊడ్చేసుకుంటున్నానండి. ఊడ్చుకోవడం అంటారు, తుడుచుకోవడం అంటారు, అట్లా అనమాట. 4 o'clockకి అలా అయిపోయిందనమాట మా యొక్క వర్క్ అనేది.
ఇక అమ్మాయి వెళ్ళిపోయాక 5 అలా వెళ్ళిపోయిందనమాట. 5కి అలా వెళ్ళిపోయినాక శుభ్రంగా మళ్ళీ కూడా బయటంతా కడుక్కొని ముగ్గులు పెట్టుకొని ఇంకా పసుపు కుంకాలు చల్లుకొని ఒక మంచి పాజిటివ్ వైపుతో శుభ్రంగా తలస్నానం చేసేసి ఇంటి మొత్తం ధూపం వేసుకొని దేవుడికి దీపం పెట్టేసుకొని ప్రశాంతంగా హ్యాపీగా పడుకున్నానండి తినేసేసి. ఇదండి, ఇలా ఉంటుంది నాకు ఎప్పుడైనా ఎక్కువగా కోపం వచ్చినప్పుడు, నేను ఎవరిని ఏమీ చేయలేను అనుకున్నప్పుడు నన్ను నేను హెల్త్ పరంగా గాయపరచుకోకుండా ఇలా చేస్తే చాలా బెస్ట్ రిజల్ట్స్ వస్తుంది. ఎందుకంటే ఒక్క దెబ్బకు రెండు పిట్టలు, అంటే ఒక్క దెబ్బకి ఇల్లు మొత్తం క్లీన్ అయిపోతుంది. సెకండ్ థింగ్ ఏంటంటే నా ఆరోగ్యం పాడవకుండా ఉంటుంది. సో మరి మీలో ఎంతమంది ఈ టిప్ ఫాలో అవుతారో ప్లీజ్ కామెంట్ చేయండి. మరి మీకు ఎప్పుడైనా స్ట్రెస్గా ఉన్నప్పుడు, కోపం వచ్చినప్పుడు, డిప్రెషన్గా ఉన్నప్పుడు కూర్చొని ఏడుస్తూ ఉంటారా, లేకపోతే ఆ యొక్క స్ట్రెస్ని ఆ యొక్క కోపాన్ని వర్క్ మీద చూపించి తెలివిగా బిహేవ్ చేస్తారో ప్లీజ్ నా కామెంట్ సెక్షన్లో తెలియచేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇక శుభ్రంగా మెట్లన్నీ ఊడ్చేసేసుకున్నాను, అవి కూడా కడిగేసేసుకున్నానండి. ఇదండి ఈరోజు నా యొక్క వీడియో. మరి ఈ వీడియో పట్ల మీ యొక్క విలువైన అభిప్రాయాల్ని తప్పకుండా కామెంట్ సెక్షన్లో తెలియజేస్తారని నమ్మకంతో ఈ వీడియో షేర్ చేస్తున్నాను. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. స్ట్రెస్గా డిప్రెషన్గా ఉన్న వాళ్ళకి ఈ వీడియోని డెడికేట్ చేయండి అండ్ షేర్ చేయండి. అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. అలానే మన ఇల్లు హరివిల్లు ట్రెడిషనల్ హోమ్ ఫుడ్స్ కూడా ఆర్డర్ చేసుకోవడం మర్చిపోవద్దండి. ఇల్లు ఎంత నీట్గా ఉంటుందో మన హోమ్ ఫుడ్స్ కూడా అంతే జెన్యున్గా అంతే క్వాలిటీగా ఉంటాయండి. ఒక్కసారి టేస్ట్ చేశాక మీరు కూడా అదే చెప్తారు. మరి నచ్చిందా? నచ్చితే like, share, comment, subscribe to Illu Harivillu. Thank you so much అండి ఇప్పటిదాకా ఈ వీడియోని చూసినందుకు. Have a nice day. Bye అండి.